ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వర్తిస్తున్న కమిటీ మెంబర్స్కి ధన్యవాదములు. ప్రపంచంలో 14వ భాషగా, అంటే అత్యంత అధికంగా మాట్లాడే భాషగా, ప్రపంచంలో 14వ భాషగా, భారతదేశంలో 4వ స్థానంలో హిందీ, బెంగాలీ, మరాఠీ తర్వాత 8 కోట్ల పైగా ప్రజలు తెలుగు మాట్లాడుతున్నారు ఈ రెండు రాష్ట్రాల్లోనూ. మనం ప్రపంచంలో అతి పురాతనమైన భాషలు చూసినట్టయితే సుమేరియన్, ఈజిప్షియన్, అకాడియన్ అని, అవి ఈ రోజున ప్రాచుర్యంలో లేదు. So they are dead languages అన్నమాట. ఇది పలు కారణాల చేత జరుగుతూ ఉంటుంది. మనందరికీ తెలిసిన విధంగా 11వ శతాబ్దం, 12వ, 13వ, 14వ శతాబ్దాలకి చెందిన కవి త్రయులు నన్నయ్య, తిక్కన, ఎర్రాభట్టు, ఎర్రన, ఆ తర్వాత శ్రీనాథ్ కవి గారి వీరి రచనలతో మన తెలుగుకి ప్రాచుర్యం, ఆదరణ లభించింది. ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయలి అష్టదిగ్గజాలతో ఎంతో ప్రాచుర్యం వచ్చింది. శ్రీకృష్ణదేవరాయలు గారు తులు రాజు, ఆయన దక్షిణ భారతదేశాన్ని ఏలారు. దేశ భాషలందు తెలుగు లెస్స అని ఆయన కొనియాడారు. అట్లానే రవీంద్రనాథ్ ఠాగూర్ గొప్ప కవి భారతదేశంలో, ఆయన తెలుగు ఇది భాష లేకపోతే సంగీతమా అని ఆశ్చర్యపోయారు. మన భారతదేశాన్ని ఏలిన బ్రిటిష్ వారు తెలుగుని ఇటాలియన్ ఆఫ్ the east అని కొనియాడారు. ఇంత గొప్ప భాష మనది. శ్రీ రామోజీరావు గారికి భారతదేశం అన్నా, తెలుగు ప్రజలన్నా, తెలుగు భాష అన్నా అత్యంత ప్రీతి, అభిమానం. ఆయన ఎప్పుడు అంటుండేవారు, ఈ తెలుగు రాష్ట్ర ప్రజలకి నేను I'm grateful to them అని చెప్పి, రుణపడి ఉన్నాను అని చెప్పేవారు. ఆయనకి తెలుగు అంటే ఎంత ఇష్టం అంటే, ప్రతిరోజు పొద్దున మేము కలిసినప్పుడు ఆయన శుభోదయం అని చెప్పేవారు. సో మేము కూడా ఇంట్లో అందరం గుడ్ మార్నింగ్ కాదు, శుభోదయం అనే చెప్పుకుంటాం. ఆయనకి తెలుగు ప్రజలంటే ఎంత ప్రేమో, ఆయన అంటే కూడా మీ అందరికీ అంతే ప్రేమ కనుక నేను ఒక రిక్వెస్ట్ చేయదలుచుకున్నాను ఈ సభను ఉపయోగించుకొని. మనం అందరం ఆయన జ్ఞాపకార్థం ప్రతి ఒక్కళ్ళం ప్రతి ఇంట్లో ఇక మీద నుంచి శుభోదయం చెప్పుకుందామా? శుభోదయం, అందరికీ శుభోదయం.
సో చాలా ధన్యవాదాలు. ఇంకొకటి మా ఇంట్లో జరిగిన విషయం మీకు తెలియజేయాలి. ఎందుకంటే తెలుగు మాట బతకాలి, భాష బతకాలి అంటే ఇంట్లో మన ప్రయత్నం ఉండాలి. ఆయన తన మనసంతానంతో మనం ఒక చిన్న పిల్లలు 3, 4 ఏళ్ళు, 5 ఏళ్ళ ఆ టైంలో మనం ఒక పందెం పెట్టుకున్నాము, ఎవరు ఇంగ్లీష్ మాట మాట్లాడతారో వాళ్ళు 10 రూపాయలు ఎదుటి వాళ్ళకి ఇవ్వాలి అని బెట్టు పెట్టుకున్నారనమాట. చిన్నపిల్లలు కదా వీళ్ళు, చాలా జాగ్రత్తగా ఉండేవారు తాతగారితో మాట్లాడేటప్పుడు. ఒక్క ఇంగ్లీష్ మాట కూడా రాకుండా చూసుకున్నారు వాళ్ళు. ఆయన ఆ సంగతి మర్చిపోయారు కదా, ఎప్పుడైనా ఆయనే ఇంగ్లీష్ మాట వచ్చేది, ఏదో చిన్న మాట వస్తుంది కదా, తాతగారు 10 రూపాయలు ఇవ్వండి అని అలా వాళ్ళు కలెక్ట్ చేసుకున్న డబ్బులు సపరేట్గా ఒక కవర్లో పెట్టి ఉంచాను, తాతగారి దగ్గర వసూలు చేసుకున్న డబ్బులు. సో ప్రతి ఇంట్లో కూడా భాషని కాపాడుకోవటానికి ప్రయత్నం చేయాలండి. నేను ప్రపంచవ్యాప్తంగా 30-40 దేశాలకు తిరిగి ఉంటాను. ప్రతి దేశంలో కూడా వాళ్ళ దేశం అంటే అమితమైన ప్రేమ, వాళ్ళ భాష అంటే అమితమైన అభిమానం ఉందండి. చాలా దేశాల్లో వాళ్ళు సంపూర్ణంగా చదువులు సైన్స్ కానివ్వండి, మ్యాథ్స్ కానివ్వండి, అన్నీ వాళ్ళ భాషల్లోనే నేర్చుకుంటున్నారు వాళ్ళు. మనం ఇది గుర్తించాల్సిన విషయం. మన తెలుగు ప్రజలు ప్రపంచం అంతా విస్తరించి ఉన్నారు. వాళ్ళు వెళ్ళింది అక్కడ వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడబట్టి కాదండి, వాళ్ళకి సాంకేతిక విజ్ఞానం ఉంది కాబట్టే వాళ్ళు వెళ్ళగలిగారు అంత దూరం. సో ఇంగ్లీష్ భాష మాట్లాడొచ్చు కానీ ఇంగ్లీష్ భాష మాట్లాడితేనే గొప్ప అనుకోవటం మాత్రం తప్పండి. సో మనం ఏదైనా సరే మనది అని అనుకున్నది, మన వస్తువు అనుకున్న దాన్ని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాం, మనం కైవసం చేసుకోవాలని చూస్తాం. అట్లానే మనందరికీ మన భాష మనందరిది చాలా ముఖ్యం. కనుక మనం అందరం కూడా కలిసికట్టుగా మన భాష పట్ల మన ప్రయత్నం చేద్దామండి. తప్పకుండా మన భాష ఇంకా శ్రీ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు తెలుగు ప్రజలు ఇంకా సంఖ్య పెరిగితే డెఫినెట్గా 4వ స్థానంలో నుంచి 2వ స్థానంలోకి వెళ్ళటానికి కుదురుతుంది భారతదేశంలో. జై హింద్, ధన్యవాదాలు.